Hello beautiful people, welcome back to Manha vlog. So ఈరోజు మేము మార్నింగ్ నుంచి బయలుదేరదాము వద్దాము అనుకొని ఆఫ్టర్నూన్ 1కి 1:30కి అయితే బయలుదేరామండి ఇంటి నుంచి. ఎక్కడికి అంటే Horsley Hills. So ఇంకా Horsley Hills reach అవ్వలేదు, బట్ మధ్యలో ఇలా ఒక పాండ్లా ఉందన్నమాట. ఓకే, సి చుట్టూ చూడండి అసలు చెట్లు ఎంత బాగున్నాయో. లుక్, వావ్, చాలా బాగుంది. అండ్ అక్కడ చూడండి మా మన్హా అయితే పడుకొని ఇప్పుడే లేచింది. So hi. And హిఫ్జుకి నైట్ అంతా ఫీవరు.
హాయ్.
Say hi హిఫ్జు. హిఫ్జు కూడా పడుకొని ఉన్నాడు, ఇప్పుడే లేచాడు. సో ఇలా వచ్చేసామన్నమాట Horsley Hills. చూడండి, ఉండండి అటు సైడ్ చూపిస్తాను.
క్యా హై?
పాండే. ఓ సజనీ రే
2 కిలోమీటర్
నా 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 తారిరా తారిరా తరారీ.
क्या तिरुमला सी हाइट है।
भांकुचे उठ बेबी मी హాంజాఖి.
బోలో. సో ఇంకా మనం టాప్కి వెళ్ళలేదు. టాప్కి వెళ్ళకుండానే కెత్తా హై, టాప్కి వెళ్ళకుండానే తిరుమల కొండ కంటే ఇది హైట్ ఇక్కడికే
1121 meter, 1122 meter,
1122 అంటే 1122 మీటర్ల హైట్లో అయితే ఉన్నాము సీ లెవెల్తో. ఓకే, సో చాలా మంది వస్తూ ఉంటారనమాట. అండ్ వీకెండ్ కాదు అయినా జనాలు వస్తూ ఉంటారు. అండ్ సండేస్ అయితే అస్సలు స్పేస్ అనేది కనిపించదండి, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది.
976 in Tirumala.
and Horsley హిల్స్ని ఇంకోటి ఏమంటారంటే ఆంధ్రా ఊటీ అని కూడా అంటారనమాట. It is very famous. సమ్మర్లో అయితే ఇంకా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఈరోజు ఎలానో ఎండ వస్తుంది, ఎండ వచ్చింది, లేకపోతే చాలా మబ్బులన్నీ బాగున్నాయి, అసలు ఫాగ్ అయితే ఫుల్ ఉండేదేమో, బాగుండేది. <laughs> సో కింద వాటర్ దగ్గరికి వెళ్ళడానికి చిన్న దారి అయితే పెట్టున్నారు. So let's go. అచ్చా, ఎనీ ప్లేస్ హిబ్జు, తుమ్మే బోలో, how is the place?
Hibzu. అచ్చా, Good.
Say something to my viewers. <laughs> అంతేనండి. You want to say something?
మన్హా ఏమో వచ్చినప్పటి నుంచి ఆ ఫేస్ అట్లే ఏలాడేసుకుని ఉందన్నమాట. ఏం తీసిస్తే ఇంకా ఆ ఫేస్లో గ్లో వస్తుందో మాకు అర్థం కావట్లేదు. బ్రైబింగ్ అండి. మా మన్హా అయితే ఏదన్నా బ్రైబ్ ఇవ్వాలి తను హ్యాపీగా ఉండాలంటే. Slow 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 slow. Hello hello hello, run run తూబి run. Slow slow slow. ఏ పుష్ప 2 అండి, పుష్ప పుష్ప. ఇది రెడ్ శాండిల్ అంట, ఎవరో కొట్టేసినారు. స్మెల్ క్యా హతాని ఇస్మే స్మెల్ ఉండదంటండి, ఇది ఎర్రచందనం అంట. ఇంకా చిత్తూరు డిస్ట్రిక్ట్ కాబట్టి అవన్నీ అవేనంటండి, అవన్నీ ఎర్రచందనం చెట్లేనంట. వావ్, ఏ ఇది కూడా ఎర్రచందనమేనంట. నైస్. చలో ఇంకా వెళ్దామండి. చూడండి మన్హా ఫ్రంట్లో కూర్చుంటుందంట, నేను వీడియో తీసుకుందామంటే రాననేసి ముందుకేస్తాంది. ఆ బేబీ. సో Horsley Hills ఈ టెంపుల్ ఉంది, ఏనుగు మల్లమ్మ టెంపుల్, శ్రీ ఏనుగు మల్లమ్మ దేవస్థానం అండి ఇది.
Monkey baby how గుండు దూకేలే అబ్బా
ఇది బస్ స్టాప్, బస్సెస్ అన్నీ ఇక్కడికే వచ్చి ఆగుతాయి. మిర్చి దాల్తే he special అలింగే. आओ టేస్ట్ దేఖింగే. ఎంతనా?
10 की 2।
10 को 2 गते. तेल पड़ता है ऊपर को. उधर అదే డియర్ జీ జీ సకతే లేవు జీ.
एडिट कर को रखा
కా
नीचे खड़े, नीचे नीचे नीचे।
ఇవేమన్నా పెడతామనేసి ఏమో అలవాటు అయిపోయినట్టుంది వీటికి, వచ్చేస్తా ఉన్నాయి.
ఇలా ఫీడ్ చేయకూడదండి, అస్సలు ఫీడ్ చేయొద్దు.
निकालो इधर। हाय बोल।
Wow, nice baby.
हाँ, हाय बोल दिखा रहे हैं।
చల్లియా తీయలేవునే.
हाय बोल।
మళ్ళీ ఇక్కడ టికెట్ ఉందంట. हाँ, इधर से आओ.
Peacock, peacock. जल्दी चलो वहाँ पीकॉक देखेंगे।
ఆస్ట్రిచ్ దేకా, ఈము ఈము.
पीकॉक.
కొడతాయో ఏమోనండి ఇవి. అదే పీకాక్, మన నేషనల్ బర్డ్, మన జాతీయ పక్షి నెమలి అని ఊరికే పెట్టలేదు. It's a beauty. Look, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి అసలు. వావ్, పీకాక్. మీ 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 क्या मी तुम्हें?
कहीं को।
चलो चलो, डालते नहीं ऐसा, चलो, तुम्हारा अच्छा पन्ना है। चलो मी। चलो। तू चल रहे हैं, मंकी आग पकड़ लेता ले तुझे। इधर से आओ, उधर से कहीं जाते ही। यहाँ क्या ना है ना। Bunnies, hop little bunny, hop hop hop. White ఉన్నాయన్నీ. వాటి ఐస్ చూడండి ఎంత రెడ్గా ఉన్నాయి.
बन्नी।
यहाँ नीचे से यहाँ है देखो, रोजन दिखाते ही वो चे।
बन्नी कहते बन्नी।
हाँ अरे हम मुंह रखता है देखो मी वो यहाँ पाप है।
अरे बेबी रैबिट देख माँ, छोटा बेबी रैबिट है।
వాటికి క్యాలీఫ్లవర్ కుకుంబరు వేసున్నారు లోపల. చలో.
बच्चा है देखो।
మా మమ్మీ ఆంగ్లంగా మాట్లాడుతీలేవో ఠొంగా చెప్తా ఉంటే వినట్లేదండి.
चपला लगा डालता गलीज.
कब लगा?
बच्चा.
స్టార్ తాబేలు. ఓ 1, 2, 3, 4 ఉన్నాయండి, 4 ఉన్నాయి.
हाँ, वहाँ भी है।
क्या तुम्हारे गच्चू भैया मिमिया खाते नहीं हो ना क्या भी? छोटा एक बेबी बॉय देखो, एकदम छोटा है।
आओगे आओगे. క్లీన్గా మెయింటైన్ చేయట్లేదండి ఇక్కడ. సి.
बच्चे बच्चे ना।
ఖాళీ होगा.
बच्चे स्कूल के बच्चे थोड़ा पकड़े बच्चे।
పకడియో దిఖయ్యో. గ్రూప్ ఫోటో తీసుకుంటా అన్నారు స్టూడెంట్స్ అందరూ. मन्हा तू कहाँ गतो? हम बैठ जाती है पैंट पीछे कितनी गलीज कर ली कि तू वो टवल दे ह्यो. ఇదేమో క్లోజ్ చేసినారు. ఇవన్నీ గెస్ట్ హౌసెస్ అండి. రెంట్కి అవే పర్ డే లాగా అలా బుక్ చేసుకొని ఇక్కడ స్టే అయితే చెయ్యొచ్చు. చూడండి వ్యూ. సో బ్రిటిష్ పీరియడ్లో హార్స్లీ అనేసి కడప డిస్టిక్ కలెక్టర్ ఉండేవారంట. సో ఆయన 165 ఇయర్స్ బ్యాక్ నాటిన నీలగిరి చెట్టు ఇది.
సమ్మర్ విడిదిగా
And ఆయన ఎవ్రీ సమ్మర్ వెకేషన్ లాగా, అంటే కొంచెం చల్లగా ఉంటుందనేసి ఇక్కడికి ఎవ్రీ సమ్మర్ ఇయర్ ఇయర్ వాళ్ళ ఫ్యామిలీతో పాటు వచ్చి స్టే చేసి వెళ్ళేవారంట. సో that is why ఈ ప్లేస్కి Horsley Hills అనేసి పేరు వచ్చింది. అండ్ ఇదే ఆ చెట్టు, which is 165 years old eucalyptus tree. ఎంత పెద్దగా ఉంది చూడండి.
చల్లగా ఉంటుంది అందుకే. बोलो, अब एक दो ले ले।
వెనీలా ఉందా?
వెనిలా ఉందమ్మా.
ఒకటి ఇచ్చేయండి.
దేడు వెనిలా ఇచ్చినామా?
పిస్తా ఇవ్వండి ఒకటి.
ఇస్తుందమ్మా.
చారు బస్సులు.
చాలమ్మా.
ఎంత అంకుల్?
ఏం పేరు మీ పేరు?
స్వాతి.
ఇక్కడ మదనపల్లి నుంచేనా?
పుంగనూరు.
పుంగనూరా? ఓకే, మాది గుర్రంకొండ.
ఏమో తెలియదు.
మీది పుంగనూరు అని మాకు కూడా తెలియదులే, గుర్రంకొండ తెలుసు కదా. ఆ ఊరు నుంచి. మంకీస్ హీరే.
ये पकड़ लेते।
మా తెరి తెరి ఐస్ క్రీమ్ లేలేతి. ఏ కాలేజ్ నుంచి?
ఆదిత్య.
It side.
ఇటు సైడా? ఇటు సైడ్ లేదు, సన్సెట్ ఇటు పక్క వస్తుంది, మీరు ఆపక పోవాల.
బా, ఓకే, కమాన్. ఏమన్నా చెప్పాలా?
ఏం వద్దులేదు, అట్లంతా ఏం లేదు, క్లిక్ అయితే చాలు.
ఫేమస్ అయిపోలే పాపం.
తగ్గేదేలా.
తగ్గేదేలా. పుష్ప 2 చూసినారా? బాగుందా?
సూపర్.
అల్లు అర్జున్ ఫ్యాన్సా?
ఫుల్.
ఓకే, నేను ఇంకా చూడాలి.
సూపర్ గా ఉంది, పోయి చూసుకోరండి, చూసి వచ్చి చెప్పండి. లాస్ట్ ఫైట్ సూపర్ గా ఉంది.
మాట్లాడేస్తానవా?
లేము, అదంతా పనిలే మనకి. పుష్ప 2 ఊరా మాస్.
ఓకే.
నువ్వు రివ్యూ ఇస్తానవా థియేటర్ కాడ?
ఆల్రెడీ థియేటర్ దగ్గర ఎవరు ఇచ్చారు మళ్ళీ, అందుకని ఈ రివ్యూ ఇస్తాను.
ఎక్కడో ఒక చోట ఛాన్స్ దొరికినప్పుడు యూజ్ చేసుకుంటా ఉంది.
మీరు ఒకసారి పోయి చూడండి, లాస్ట్ ఫైట్ అయితే రప్ప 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 తగ్గేదేలే.
నీ స్మైల్ బాగుంది.
అక్క ఛానల్ అడిగే.
Okay, bye. Channel Manha vlogs.
ఇక్కడ చూడండి గైస్, ఎంత బాగుందనుకుంటారు. దేవుడా, చూడండి, ప్రపంచంలో ఉన్న గలీజంతా ఇక్కడే ఉన్నట్టుందండి బాబు. ఇది చాలా పెద్దదండి, చాలా లోపలికి ఉంది. అండ్ అక్కడ చూడండి టాటాయిస్, ఇందులో టాటాయిస్ ఉన్నాయి. ఓకే, ఆ పక్కన క్రొకడైల్స్ ఉన్నాయి, చూద్దాం రండి. అద్దో చచ్చిపోయినట్లు పడిపోయి ఉన్నాయి ఇవి. అయ్యో పాపం, ఇవి చనిపోయినట్టున్నాయి అని దగ్గరికి వెళ్ళినాం అనుకోండి అంతే. అది చూడండి, నోరు తెరుచుకొని ఉంది చూడండి.
देखो उन्हें उठको चीमा ये हंकी खोल कर करने।
हाओ మా ఇదే ముఖ ఖోల్లే దేख. ఇది కాఫీ చెట్టు అంట. అటు సైడ్ ఉన్నాయండి, కాఫీ తోట ఉంది అటు సైడ్, చాలా పెద్ద పెద్ద. అండ్ మనుషులు చూడండి అట్లా బండ మీద నుంచి వస్తున్నారు అటు సైడ్. చాలా చల్లగా ఉందండి నిజంగా, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇంకొంచెం నీట్గా మెయింటైన్ చేసింటే ఇంకా బాగుండేది. అండ్ కొంచెం మార్నింగ్ మార్నింగ్ వచ్చేస్తే బాగా టైం పాస్ చేసి అయితే వెళ్ళొచ్చు. అదో బోట్స్ ఉన్నాయి, చూద్దాం రండి, అడుగుదాము బోట్ రైడ్ ఉందో లేదో.
చూశారు కదా ఫ్రెండ్స్, ఆంధ్రా ఊటీ అయిన మన Horsley Hills part 1 vlog ఇది. లెంత్ ఎక్కువ అవుతుందని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. If you like our videos, please do like, share and subscribe. And thanks for watching.